ఆయన జీవితంతో ఉండి దరిద్రుడిగా ఉంటాడు అప్పుడు సాధారణంగా ఏమంటారంటే ఏమండి భగవంతుడు అన్నవాడు ఉంటే ఈయన ఇలా ఉండడం ఏంటంటే ఆయన అలా ఉండడం ఏంటి దీనికి జవాబు ఒక్కటే సనాతన ధర్మంలో ప్రాణప్రదమైన సిద్ధాంతం ఏమిటంటే సిద్ధాంతం గత జన్మలలో మీరు చేసిన పాపపుణ్యాలు ఏ ఉన్నాయో వాటిని మీరు ఈ జన్మలో అనుభవించాలి అని ఆయన గత జన్మలలో పుణ్యం చేశాడు దాని ఫలితం ఇప్పుడు ఐశ్వర్యం అనుభవిస్తున్నాడు ఇప్పుడు చేస్తున్నాడు పాపం దీన్ని అనుభవిస్తాడు ఆయన గత జన్మలో పాపం ఇప్పుడు పూర్తి చేసుకుంటున్నాడు ఆయన ఇప్పుడు పవిత్ర జీవనం పొందున్నాడు అందుకని దీని ఫలితం ఉత్తర జన్మల్లో పొందుతాడు అప్పుడు ఆయనకి హెచ్చరిక ఈయనకి భుజం మీద చెయ్యి పెట్టి అభినందించి అదే పవిత్ర మార్గంలో వెళ్ళడానికి తోడ్పాటు పునర్జన్మ సిద్ధాంతంలో కర్మ ప్రధానమై ఉంటుంది అది మీరు పెట్టలేదు నేను పెట్టలేదు అది ప్రధాన సిద్ధాంతం అది దాని వలన పాపపుణ్యాలే